జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. ఈ సౌండ్ తాడేపల్లిలో దాక్కున్న వాళ్ళందరికీ వినపడాలి. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. స్వాగతం పలుకుదామా? జై బాలయ్య. కారులో నుంచి వస్తున్నారు మన ముందరికి, బాగా గట్టిగా స్వాగతం పలుకుదాం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. సౌండ్ వినపడలేదు, వస్తున్నారు. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య.
అబ్బబ్బబ్బబ్బా, ఈ జీవితానికి చాలు మీ అభిమానం. ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా తీర్చుకోలేను, ఎన్ని జన్మలెత్తినా కూడా తీర్చుకోలేను. ముందుగా మన జిల్లా పార్టీ అధ్యక్షులు తిక్కారెడ్డి గారిని రమ్మని రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఓ అలాగే అలాగే మన ఇక్కడ మంత్రాలయం మన శాసనసభ అభ్యర్థి అయిన ఎన్ అంటే ఏంటి నందమూరి, ఎన్ అంటే ఏంటి నారా, ఎన్ అంటే ఏంటి రాఘవేంద్ర రెడ్డి గారిని, అలాగే మన పార్లమెంట్ అభ్యర్థి అయిన నాగరాజు గారిని, మన ఆ ఫ్యాన్ ఉండాలి ఎవడు, కౌతాలం రహీం రెహమాన్, కౌతాలం కౌతాలం రహీం పైకి రా. అయ్యా ఇసుకేస్తే రాళ్ళంత జనం, నేల నిందా ఆకాశానికి చిల్లుబడిందా అన్నట్టుంది. ఇవాళ ఎటు చూసినా పసుపు పచ్చమయం. అలాగే ఈ యొక్క ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం బద్ధకంగా నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నా అభిమానులకు, అలాగే జన సైనికులకి, అలాగే బీజేపీ పార్టీ కార్యకర్తలందరికీ, అలాగే తెలుగుదేశాన్ని ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తూ నీరాజనాలు అర్పిస్తున్న నా తెలుగింటి ఆడపడుచులందరికీ, యువతరానికి ప్రతినిధులు, నవతరానికి నాయకులు, భావితరాలకు భారతదేశపు మహాశక్తి నా తెలుగు యువతకు అందరికీ, అలాగే నా ముస్లిం మైనారిటీలకి, సోదరి సోదరిమణులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్య ధర్మరతాయ చ నమతాం కల్పవృక్షాయ భజతాం కామధేనువే. రాఘవేంద్ర స్వామి మంత్రాలయం ఎన్నో ప్రశస్తమైన దేవాలయాలు మన అదృష్టం ఇక్కడ వెలసినాయి. అందులో అలాగే నా ఇష్టదైవం ఉరుకుందా ఈరన్న స్వామి. ఉగ్రం వీరం మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యం. నాకింత ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు సార్వభౌమ విశ్వానికే నట విశ్వరూపం ఏంటో చూపించిన కారణ జన్ముడు, యుగ పురుషుడు, నా తండ్రి, నా దైవం అయిన నందమూరి తారక రామారావు గారిని స్మరించుకుంటూ మరి ఇక్కడికి ఇటు మంత్రాలయం, కోసగి, కౌతాలం, పెద్దకడుబూరు మొత్తం అంతా అన్ని మండలాల నుంచి దారి పొడవును కూడా చూపిస్తున్న అభిమానానికి భావస్తు రాణి జన్మాంతర సహృదాని అంటాం. అంటే పోయిన జన్మలో మనకున్న పరిచయాలతో ఈ జన్మలో ఒకరిద్దరిని పొందొచ్చు, కానీ ఇన్ని లక్షల కోట్ల మంది అభిమానాన్ని పొందడం అంటే అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ముఖ్యంగా నా అభిమానులు వాళ్ళు ఎల్లప్పుడూ కూడా నా నుంచి ఏమి ఆశించకుండా నేనేం చేస్తానో నా బాటలో నడుస్తూ వాళ్ళు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు, సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు. అభిమానం అన్నది అది వెలకట్టలేనిది, డబ్బుకు అమ్ముడు పోనిది, ఎటువంటి ప్రలోభానికి లోను కానిది అభిమానం. అటువంటి అభిమాన ధనాన్ని సంపాదించినందుకు మరి ఇంతమంది పేర్లు చెప్పాం మనం. రామారావు గారు ఎవరైతే మీ అందరి చేత దేవుడిలా కొలవబడ్డాడో ఆయనే స్వయంగా మరి చలచిత్ర పరిశ్రమ అన్ని అందిస్తున్న ఆయనకి మరి దానికంతా మీరే కారకులు. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం. అందులో నేను ఒక దేవుణ్ణి, అర్చకుణ్ణి అని మీ రుణం తీర్చుకోవడానికి ఆనాడు ఆయన చలనచిత్ర పరిశ్రమను విడిచి తెలుగుదేశం పార్టీని స్థాపించి మరి ప్రతి తెలుగు బిడ్డ, ప్రతి తెలుగు మట్టి గడ్డ నేను తెలుగువాణ్ణి అని సగర్వంగా చెప్పుకునే సత్తువ తెగువ అలాగే పొగరికి సదను పదను పెట్టి బయటకు వచ్చి చెప్పే సత్తా ఇచ్చిన తెలుగు తేజం నందమూరి తారక రామారావు గారు. అలాగే నందమూరి తారక రామారావు గారు ఆయన రాజకీయాల్లోకి రాకముందు చాలా మందికి రాజకీయాల మీద పెద్ద మక్కువ ఉండేది కాదు. అసలు చాలా మందికి తెలియదు, 80% మందికి తెలీదు. అటువంటిది ఆయన వచ్చి తెలుగుదేశం పార్టీ పెట్టి ఒక బిడ్డ బొడ్డు ఊడక ముందే అసలు రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన రాజకీయ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన అధికారంలోకి వచ్చాక మరి వెనుకబడిన బడుగు బలహీన వర్గాలు, తాడిత పీడిత కులాలు, మైనారిటీలు అందరూ కూడా చేయి అందించి ఈ రాజకీయాల్లో పదవులకు దూరంగా ఉన్న మీ అందరినీ తీసుకొచ్చి అధికార పదవులతో అలంకరించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అందుకే ఆయన చేపట్టిన పథకాలన్నీ ఎంతో సాహసోపేతమైనవి, అలాగే ప్రజలకు సానుకూల్యమైనవి కూడా, సానుకూల్యమైనవి. మరి కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చింది ఎవరు? ఇవాళ ఆహార పథకం అని దాని పేరు మార్చి అందరూ వాళ్ళ పబ్బం గడుపుకుంటున్నారు పార్టీలన్నీ. ఎప్పుడు ప్రపంచంలోని మొదటిసారి కిలో బియ్యం 2 రూపాయలకి ఇచ్చారు ఎన్టీఆర్. అలాగే ఆడవాళ్లకు, ఆడపడుచులకు తండ్రుల సమాన ఆస్తిలో హక్కు ఇచ్చింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. అలాగే మహిళల కోసం విశ్వవిద్యాలయాన్ని, పద్మావతి విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. అలాగే రైతులకు ఒక యూనిట్ హార్స్ పవర్ 50 రూపాయలకి ఇచ్చింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. అలాగే ఈ యొక్క భూమి శిస్తును రద్దు చేసింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. అలాగే ఈ సహకార సంఘాల ద్వారా రైతులకు అన్ని వాళ్ళకు కావలసిన పరికరాలు, విత్తనాలు అయితేనేమి, ఎరువులైతేనేమి అన్ని కూడా ఒకే చోట లభ్యమయ్యేటట్టు సింగిల్ విండో సిస్టమ్ ద్వారా అందించింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. మండలాలు ఏర్పాటు చేసింది ఎవరు? మండల వ్యవస్థలు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆనాడు దళిత సోదరులున్నారు, వాళ్ళందరూ కూడా ABCD వర్గీకరణ చేసి ఆనాడు జస్టిస్ పున్నయ్య కమిషన్ ఏర్పాటు చేసి ఆనాడు వాళ్ళ సిఫార్సులన్నీ అమలు చేసి వాళ్ళ ద్వారా మరి ఉద్యోగాలు, అదనపు ఉద్యోగాలు తీసుకొచ్చింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. అలాగే తెలుగు గంగా, హంద్రీనీవా సుజల స్రవంతి అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన మానసిక పుత్రికలు. అలా రాయలసీమను రతనాల సీమగా చేసిన మహానుభావుడు ఎవరు? నందమూరి తారక రామారావు గారు. మనం ఈనాడు జరుగుతుంది ఏంటి? మళ్ళీ chandrababu naidu గారు ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు మీరు ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీని మీ కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నారు. ఆనాడు 83లో ఎన్నికల్లో, అంటే 82లో పార్టీ పెట్టినప్పుడు 83 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలో తీసుకొచ్చిన ప్రత్యక్ష దైవం మీరు. అలాగే 84లో ప్రజాస్వామ్యం కూని చేయబడుతుంటే ప్రాణాలకు సైతం ఒడ్డి తిరిగి ప్రజాస్వామ్యాన్ని కాపాడిన మహానుభావులు మీరు. అలాగే మొన్న 2014లో ఈ అవిభక్త రాష్ట్రం చిన్నాభిన్నమైతే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడితే మరి తెలుగుదేశాన్ని మళ్ళీ మీరు అధికారంలో తీసుకొచ్చిన మహానుభావులు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నెన్నో పథకాలు, ఒకటి కాదు, ఒక చరిత్ర గురించి యువతరానికి బాగా తెలియాలి. ఎందుకంటే చాలా మంది మీలో ఇవాళ ఓటు వేసే హక్కు మొదటిసారి మీకు వచ్చింది. చాలా మందికి మీరంతా కూడా మీ ఓటుని సరిగ్గా వినియోగించుకోవాలి అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇవాళ ప్రభుత్వం చూస్తున్నాం, ఒకటే మన నినాదం ఏమిటంటే ఒకటే, మన పసుపు జెండానే రేపు మన రాష్ట్రానికి అండ దండ. పసుపు దండు కదిలింది, ఇక అక్కడ జగన్ గుండెల్లో దడ పుట్టింది. అయిపోయాను రాయి. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు, చిల్లర వేషాలు చూస్తున్నాను. మీరు ఎలా వచ్చాడు అధికారంలోకి ఇటువంటి చిల్లర వేషాలు వేసి? అప్పుడు కోడి కత్తి అని బాబాయిని చంపి గొడ్డలి అధికారంలోకి వచ్చాడు. ఇవాళ మీరంతా చూస్తూ ఉన్నారు, రాష్ట్రం అధోగతి పాలైంది. మనం ఎంతో వెనకబడి ఉన్నాం. ఇప్పుడు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం మనం. ఇవాళ చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఇవాళ మన రాష్ట్రం. ఒకప్పుడు ప్రపంచ పటంలో మనం అగ్రగామంగా ఉంటే ఈనాడు ప్రపంచ పటంలో కాదు కదా, మన పక్క రాష్ట్రాలు మన పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా మనల్ని చూసి నవ్వుకునేలా, మన మీద మనల్ని హాస్యాస్పదంగా మన జాతిని మాట్లాడుకునేలా చేశాడు ఈ జగన్. ఆనాడు ఎలాగైతే chandrababu naidu గారు, మరి మహిళలు ఉన్నారు ఇక్కడ చాలా మంది, వాళ్ళ మాటలకు మోసపోవద్దు. ఆనాడు chandrababu naidu గారు ఎంతో కఠోర దీక్షతో ఆయనకున్న అనుభవంతో ఎన్నో ఆర్థిక ప్రణాళికలు రూపొందించారు. మహిళల కోసం దేశంలో ఉన్న మొట్టమొదటిసారిగా ఈ పొదుపు విప్లవాన్ని తీసుకొచ్చింది, డ్వాక్రా మహిళ సంఘాలను ఏర్పాటు చేసింది ఎవరో? chandrababu naidu గారు. రైతు బజార్లు ఏర్పాటు చేసింది ఎవరు? ఈ దళారీ వ్యవస్థను రూపుమాపింది ఎవరు? chandrababu naidu గారు. అలాగే విద్యార్థుల కోసం ఆనాడు ఎన్టీ రామారావు గారు గురుకుల పాఠశాలలు, అలాగే కేంద్ర విద్యాలయాలు అయితేనేమి, బీసీ సంక్షేమ హాస్టల్స్ అయితేనేమి, ఇలాంటివి ఎన్నెన్నో పేదవాడి ముంగిటికి చదువును తీసుకురావాలని ఆనాడు రామారావు గారు తాపత్రయపడ్డారు. ఆడియో విజువల్ విద్యా విధానాన్ని ఈ అన్ని పాఠశాలలో ప్రవేశపెట్టింది ఎన్టీఆర్. ఆ తర్వాత chandrababu naidu గారు ఐటీని, లేకపోతే మన సైబరాబాద్ అయితేనేమి, అవిభక్త ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు ఇవన్నీ కూడా IT కంపెనీలన్నింటినీ కూడా, ఏది బహుళ జాతి IT కంపెనీలన్నింటినీ కూడా మన రాష్ట్రాన్ని తీసుకొచ్చి సగటు మనిషి ఒక ఆర్థికంగా వాళ్ళ రూపురేఖలు మార్చిన మహానుభావుడు chandrababu naidu గారు. అలాగే ఇవాళ రాయలసీమను మన రాయలసీమ చేస్తే వీళ్ళు రాయలసీమను రక్తపు మరకలుగా చేసింది. మనం రాయలసీమలో ఉన్న పగల సెగలను చల్లార్చి శాంతికి నికేతనంగా చేస్తే వీళ్ళు కత్తి మనల మీద రక్తాన్ని చిందించారు. మనం ఈ యొక్క కాలువల్లో కృష్ణమ్మను ప్రవహింపజేసి ఆనాడు chandrababu naidu గారు గోదావరి కృష్ణా నదులను అనుసంధానం చేసి సస్య నీళ్లు పారించి బీటలు వారిన రాయలసీమ బీడు భూములను సస్యశ్యామలం చేస్తే వీళ్ళేమో ముఠా కక్షలను పెంచి పోషించి అదే కాలువల్లో రక్తాన్ని ప్రవహింపజేస్తున్నారు. ఆనాడు chandrababu naidu గారు అభివృద్ధి అనే నినాదంతో ఇక్కడికి కియా లాంటి పరిశ్రమలు, ఐఐటి లాంటి విద్యా సంస్థలు తీసుకొస్తే వీళ్ళు వాటిని నిర్లక్ష్యం చేసి నిర్వీర్యం చేశారు.
ఇలా ఈ ప్రభుత్వం జగన్ అంటాడు. మన రంగు ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీరు, మన రంగు పసుపు. పసుపటి శుభానికి సూచకం, పసుపు అంటే ఆనంద వేడుకలకు ఆహ్వాన గీతం, పసుపు అంటే అభివృద్ధికి ఒక నిదర్శనం, అదే పసుపు అంటే సంక్షేమానికి ఒక నిర్వచనం, పసుపు అంటే ఆత్మగౌరవానికి ఎగరవేసిన కేతనం, అదే పసుపు అంటే ఆత్మ గౌరవానికి ఎగరేసిన ఒక కేతనం, అదే పసుపు మన ఆత్మవిశ్వాసానికి నిజమైన సంకేతం అని మీ అందరు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు జగన్, సిద్ధం సిద్ధం అంటూ. ఎక్కడ సిద్ధం? ఎక్కడ చూస్తే అక్కడ హోర్డింగ్లు. ఎవడబ్బ సొమ్ము? మీ సొమ్ము. 1600 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అన్ని రాష్ట్రాల్లో హోర్డింగ్లు వేయించుకున్నాడు సిద్ధం సిద్ధం అని. దేనికి సిద్ధం అడగండి. మీ అమ్మని చెల్లిని ఇంట్లో నుంచి తరిమేశాము, నీ బాబాయిని చంపిన నిందితుల్ని కాపాడుతున్నావు, నీ చెల్లికి మోసం చేశావు, వాళ్లకు సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు. ఉద్యోగులకి కళ్ళు బిల్లు కబుర్లు చెప్పి మరి వాడికి సమాధానం చెప్పడానికి సిద్ధమా అని అడగండి. అలాగే యువతకు వచ్చిన అధికారంలోకి వచ్చాక ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని, 2 లక్షలు మందికి ఉద్యోగాలు కల్పిస్తానని, ఉపాధి కల్పన ఇస్తానని హామీ ఇచ్చి యువతను మోసం చేసి ఈ గంజాయికి, ఈ యొక్క డ్రగ్గులకి అలవాటు చేసి మోసం చేసిన ఆ యువతకు సమాధానం చెప్పడానికి సిద్ధమా? లేకపోతే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలను చెప్పుకుని ఇతను మరి అతని పార్టీ ఎమ్మెల్సీ అనంతబాబు దళితుడైన కార్ డ్రైవర్ని హత్య చేసి డోర్ డెలివరీ చేసిన వాళ్ళ కుటుంబం రైలు కింద పడి ఆత్మహత్య.